పోలవరం నల్లమల సాగర్కు తక్షణ సాంకేతిక ఆర్థిక అనుమతులు ఇవ్వాలని కేంద్రాన్ని కోరినట్లు మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వృధాగా సముద్రంలో కలిసిపోతున్న వరద జలాల వినియోగమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. తెలుగు రాష్ట్రాలు బాగుండాలనే సీఎం చంద్రబాబు ఆలోచన చేస్తున్నారని తెలిపారు. గత యాభై ఏళ్లలో ఒకటి పాయింట్ ఐదు మూడు లక్షల టీఎంసీల నీరు సముద్రంలో కలిసినట్టు కేంద్రానికి వివరించామన్నారు. దిగువ రాష్ట్రంగా వరద నీటిని వినియోగించుకునే హక్కు ఏపీకి ఉందని స్పష్టం చేశారు. తెలంగాణలో చేపట్టిన కాళేశ్వరం సీతారామ ప్రాజెక్టుకు ఎలా అనుమతులు ఇచ్చారో ఏపీకి అలాగే అనుమతులు ఇవ్వాలని కేంద్రాన్ని కోరామన్నారు. ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో కలిసి సీఎం చంద్రబాబు కీలక భేటీ జరిగింది. ఈ భేటీలో ఏపీకి చెందిన పలు అంశాలపై చర్చ జరిగినట్లు మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు.
గతంలో అయితే కమిటీ అని వేయడం చే గతంలో మీరు చెప్పింది లాస్ట్ టైము ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం తీసుకున్నప్పుడు ఆ కమిటీని ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. దాని ప్రకారం కమిటీని కూడా ఏర్పాటు చేయమని కేంద్రం నుంచి రావడం జరిగింది. దాని నుంచి కూడా మన పేర్లు అవి కూడా మనం కూడా చెప్పి పంపించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా ఒక ఐదు పేర్లు కమిటీకి మనం కూడా రికమెండ్ చేసి పంపించడం జరిగింది. అంచేత ఆ కమిటీ చేసుకునేది ఎందుకంటే ఆ కమిటీ అనేది ఎక్కువ ఏదైతే ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా వాళ్ళు డిస్కషన్ చేసేటువంటి విధంగా ప్రాసెస్ నడుస్తూ ఉంది.
సో రెండు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చర్చల ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చు కదా సార్.
అది
మీరు అంటున్నారు తెలుగు జాతి ప్రయోజనాలు అని చెప్పి, మరి ఎందుకు రేవంత్ రెడ్డితో చర్చించడంలో సఫలీకృతం కావట్లేదు? ఎందుకు కోర్టుల వరకు వెళ్తున్నారు?
అంటే ఏదైతే ఇప్పుడు మా మేము చూసినంత వరకు తెలంగాణలో రాజకీయ పరమైనటువంటి కారణాలు తప్ప ఈ ప్రాజెక్ట్ని అంటే పోలవరం నల్లమల సాగర్ని అభ్యంతరం పెట్టడానికైతే ఏ విధమైనటువంటి సోర్స్ అక్కడ లేనటువంటి పరిస్థితి. కేవలం ఏంటంటే వాళ్ళ రాజకీయ నేపథ్యంలో రాజకీయ కారణాలతోటి వాళ్ళ ఒక పార్టీ మీద ఒక పార్టీ పై చేయి సాధించుకోవాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది తప్ప వాస్తవంగా అయితే ఇందులో కూడా టెక్నికల్గా కానీ ఇతరత్ర కానీ ఎక్కడ పెద్దగా అభ్యంతరాలు పెట్టవలసిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు.
అంటే మీరు
అందుకే ఈరోజు కూడా మేము కేంద్రం దృష్టికి కూడా తీసుకొచ్చింది అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ అనేటువంటి బాధం లేకుండా యాజ్ అ రూల్ ఏ రకంగా అయితే ఇరు రాష్ట్రాలకి నష్టం లేకుండా ఉండేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పడానికి కూడా వాళ్ళకి కూడా, ఎందుకంటే గతంలో ఏ రకంగా అయితే ఎగువన ఉన్నటువంటి రాష్ట్రం నిర్మాణం చేసుకున్నప్పుడు ఏ రకంగా అయితే సిడబ్ల్యూసి అనుమతులు ఇచ్చిందో అదే రకంగా ఎస్ ఈరోజు గోదావరిలో వృధాగా వరద నీరుని వారు ఉపయోగించుకుంటుంటే ఉద్దేశం లేదనేది వీళ్ళ కేంద్రం కూడా చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉంది.
అంటే సరే, మీరు వృధా వృధా జలాలు అంటున్నారు. ఇది దీనిపైన ఏ రాష్ట్రం ఎంత వినియోగించుకోవాలనేది ట్రిబ్యునల్ లెక్క తేల్చాలి కదా. లెక్క తేల్చుకోకుండా ఎలా కడుతుంది ఏపీ, మాకు అన్యాయం జరుగుతుంది, మాది కరువు రాష్ట్రం అవుతుందని చెప్పి తెలంగాణ అంటుంది.
ఓకే, మంచి మంచి మాట చెప్పారు మీరు. ఇప్పుడు లెక్కలు తేల్చుకోకుండా ట్రిబ్యునల్ చెప్పకుండా ఎట్లా కడతామని అంటూ ఉన్నారు. మరి ట్రిబ్యునల్ లెక్కలు తేల్చుకోకుండా మరి కాళేశ్వరం కానీ, అదే సీతమ్మ సాగర్ కానీ, సమ్మక్క కానీ ఎట్లా నిర్మాణం చేసుకోగలిగారు అంటే, అందుకనే మనం పెద్ద వివాదాల జోలికి వెళ్ళడం అవసరంలే. రెండవది, ఇప్పుడు కరువు రాష్ట్రం అవుతుందంటే అప్పర్ స్టేట్ ప్రాజెక్టులు కట్టుకుంటే కింద రాష్ట్రం ఎప్పుడైనా నీళ్లు తక్కువ వస్తే కరువు వస్తుందేమో తప్ప, అలా కింద రాష్ట్రంలో ప్రాజెక్టు కట్టుకుంటే అప్పర్ రాష్ట్రంలో కరువు వస్తుంది అనేది ఎట్లా మనం చెప్పగలుగుతాం? అది కూడా మీకు లెక్కలతో సహా చెప్తూ ఉన్నాం. దగ్గర దగ్గర లక్ష యాభై వేలు టీఎంసీలు నీరుని వృధాగా సముద్రంలో కలిపేసాం. పోనీ ఎప్పుడో యాభై సంవత్సరాల చరిత్ర కాదు, ఈ మధ్యన వాటర్ తగ్గింది గోదావరిలో అంటా కూడా లేదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా యావరేజ్ నాలుగు వేలు చెప్పిన ఇరవై వేలు టీఎంసీలు నీరు పోయింది లాస్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. అంచేత వృధాగా సముద్రంలో నీ పోయే నీటిలో మూడు వేలు టీఎంసీలు యావరేజ్లో రెండు వందల టీఎంసీలు ఉపయోగించుకుంటే ఇంకా ఇరవై ఎనిమిది వందల టీఎంసీలు సముద్రంలో కలిసిపోతూ ఉంటే అసలు వాళ్ళ చెప్పేటువంటి మాటలకి అసలు పొంతన లేనటువంటి పరిస్థితి.
Sir sir Chandrababu గారు సార్.
Thank you. అదే గతంలో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.